కూలి చేసుకునేవాళ్లు కూడా అవినీతి డబ్బుతో అందలమెక్కారు. కలెక్టర్ చైతన్య కన్నీళ్లు చెప్పిన కథ. ఈ కథ అధికారం, ఆశ, అమాయకత్వం, మోసం మరియు విషాదం అనే భావోద్వేగాల మేళవింపు. ఒక వ్యవసాయ కూలీ కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ కలెక్టర్గా ఉన్నత స్థితికి చేరుకోవడం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని సూచిస్తుంది. అయితే ఆశయం, నిజాయితీ లేని స్వార్థపరుల కారణంగా ఒక కుటుంబం యొక్క కలలు ఎలా కరిగిపోతాయో, వారి జీవితాలు ఎలా నాశనమవుతాయో ఈ కథనం వివరిస్తుంది. సీతారామపురం అనే పల్లెటూరిలో పొద్దు పొరవగానే కోడి కూతకన్నా ముందు జానకిరామయ్య గొంతు వినిపించేది. శారదా, లేమ్మా, మన బిడ్డల పొట్టకోసం బయల్దేరాలి అనేవాడు. పక్కనే గడ్డిమీద పడుకున్న శ్రీను, కార్తీక్, కళ్యాణ్, చిన్నారి చైతన్య ఆ మాటలు విని నిద్రలో కూడా బాధపడేవారు. జానకిరామయ్య, శారద ఇద్దరూ పొలాల మట్టిని, చెమటను తమ జీవితాలుగా మార్చుకున్నారు. వారికి ఉన్నది కేవలం 50 సెంట్ల పొలం. అందులో పండిన పంట ఏమాత్రం చాలదు. తమ నలుగురు బిడ్డలను బాగా చదివించి వాళ్లను ఉన్నత స్థానంలో చూడాలన్న ఆశతో పొలం కూలి పనులకు వెళ్లేవారు. జానకిరామయ్య, శారద పనిచేసే పొలంలో కూర్చుని వాళ్ల పిల్లలు చూస్తూ ఉండేవాళ్లు. జానకిరామయ్య కష్టం చూసి శ్రీను కళ్ళు చెమర్చాయి. కళ్యాణ్ తన బుల్లి చేతులతో తల్లి చేతి బొబ్బలను చూసి దుఃఖంతో తలదించుకున్నాడు. అమ్మా, నాన్న, మీ కష్టమంతా వృధా కాకుండా చూసుకుంటాం, బాగా చదువుకుంటాం అని నలుగురూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకునేవారు. వారి కళ్లముందు తమ తల్లిదండ్రుల కష్టం ఒక పాఠంలా నిలిచింది. జానకిరామయ్య, శారద తమ బిడ్డలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించారు. రేషన్ బియ్యం, ఇంటి పెరట్లో పండిన కూరగాయలు వారికి తిండి పెట్టాయి. రాత్రిపూట దీపం వెలుగులో నలుగురు బిడ్డలు కలిసి చదువుకునేవారు. చిన్నారి చైతన్యకు చదువు అంటే ప్రాణం. నాన్నా, నేను కలెక్టరవుతాను, మన ఊరికి మంచి చేస్తాను అని చెప్పేది. ఆ మాటలు జానకిరామయ్య గుండెలో ఎంతో ఆనందాన్ని నింపేది. శ్రీను, కార్తీక్, కళ్యాణ్ 10వ తరగతి పరీక్షల్లో మంచి మార్కులు సాధించారు. చైతన్య ఎప్పుడూ తరగతిలో మొదటి ర్యాంకు సాధించేది. వారి కుటుంబంలో పేదరికం ఉన్నా జ్ఞానం మాత్రం సంపదలా పెరిగింది. పరీక్షల ఫలితాలు వచ్చిన రోజు ఆ ఇంటికి ఒక పండుగ వాతావరణం నెలకొంది. మీరు మా ఆశ అని జానకిరామయ్య తన పిల్లలను గర్వంగా చూసేవాడు. శ్రీను రైల్వేలో ఉద్యోగం సంపాదించాడు. కార్తీక్ ఇంజనీరయ్యాడు. కళ్యాణ్ ఒక పెద్ద కంపెనీలో మేనేజర్గా చేరాడు. చైతన్య తన కలను నిజం చేసుకుని ఐఏఎస్ పరీక్షలో మొదటి ర్యాంకు సాధించింది. జానకిరామయ్య కళ్లలో ఆనంద బాష్పాలు ఆగలేదు. అమ్మా, నువ్వు నిజంగా కలెక్టరయ్యావు, మా కల నెరవేరింది అని శారద చైతన్యను కౌగిలించుకుంది.
కలెక్టర్ చైతన్యగా ఆమె పల్లెటూరికి తిరిగి వచ్చిన రోజు ఊరి ప్రజలు ఆమెను చూసి ఎంతగానో సంతోషించారు. ఒక కూలీల బిడ్డ కలెక్టరవ్వడం వారిలో ఒక కొత్త ఆశను నింపింది. ఆమె అన్నయ్యలు కూడా మంచి ఉద్యోగాలు సంపాదించి తమ తల్లిదండ్రులను బాగా చూసుకున్నారు. జానకిరామయ్య, శారద తమ కష్టాలను మరిచిపోయి సంతోషంగా ఉన్నారు. చైతన్యకు అదే జిల్లాలో డీఎస్పీగా పనిచేస్తున్న కిరణ్తో పెళ్లి నిశ్చయమైంది. కిరణ్ చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉండేవాడు. మీ కూతురు ఎంత మంచిదో ఆమెలాగే నేను నిజాయితీగా ఉంటాను అని కిరణ్ జానకిరామయ్యతో అన్నాడు. ఆ మాటలకు ఆయన ఎంతో సంతోషించాడు. పెళ్లి ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. పల్లెటూరిలో ఒక కలెక్టర్కు పెళ్లి జరగడం అది మొదటిసారి. చైతన్య అన్నయ్యలు తమ తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన డబ్బుతో కాకుండా తమ జీతాలతో ఈ పెళ్లిని ఘనంగా జరిపించారు. మా చెల్లి పెళ్లి మా కల అని శ్రీను అన్నాడు. చైతన్య కిరణ్ల పెళ్లివేడుక కళ్లముందు ఒక కలలా సాగిపోయింది. పట్టుబట్టలు, ఆభరణాలతో చైతన్య ఒక దేవతలా కనిపించింది. కిరణ్ ఆమెకు తాళికట్టే క్షణంలో జానకిరామయ్య, శారద కళ్లలో సంతోషం, గర్వం మిశ్రమమై కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చాయి. చైతన్య పెళ్లి అయిన తరువాత శ్రీను, కార్తీక్, కళ్యాణ్ కూడా తమ పెళ్లిళ్లు చేసుకున్నారు. ముగ్గురు కోడళ్లు ఇంటికి వచ్చారు. ఆ ఇల్లు నలుగురు బిడ్డలతో, నలుగురు కోడళ్లతో సంతోషంగా నిండిపోయింది. జానకిరామయ్య, శారద తమ కోడళ్లను కూడా కూతుళ్లలా చూసుకున్నారు. పెళ్లైన కొన్ని రోజులకే కిరణ్ తన నిజస్వరూపం చూపించడం మొదలుపెట్టాడు. అతను రాజకీయ నాయకులతో సంబంధాలు పెట్టుకొని వారికి అండగా ఉంటూ అక్రమాలకు పాల్పడసాగాడు. చైతూ, ఈ ప్రపంచంలో నిజాయితీగా బ్రతికితే ఏమీ మిగలదు అని కిరణ్ ఒకరోజు అన్నాడు. చైతూ, ఈ డాక్యుమెంట్ మీద సంతకం చెయ్యి. ఇది ఒక చిన్న ప్రాజెక్ట్. దీనివల్ల మనకి మంచి పేరు వస్తుంది అని కిరణ్ ఒక కాగితాన్ని చైతన్యకు ఇచ్చాడు. ఆమె దానిని చదువుకోకుండా తన భర్తను నమ్మి సంతకం చేసింది. ఆమెకు తెలియదు అది వందల కోట్ల రూపాయల అవినీతికి తొలి సంతకమని. కిరణ్ తన పనులకు చైతన్య అధికారాన్ని ఉపయోగించుకున్నాడు. ఆమెను పదే పదే మోసం చేసి వేరువేరు డాక్యుమెంట్లపై సంతకాలు చేయించేవాడు. నువ్వు నాకు సహకరించాలి, ఇది మన పిల్లల భవిష్యత్తు కోసం అని ఆమెను ఒప్పించేవాడు. ఆమె అమాయకత్వం, ప్రేమను వాడుకుని కిరణ్ తన పనులు చేసుకున్నాడు. చైతన్యకు అనుమానం మొదలయ్యింది. కిరణ్, మనం ఇంత డబ్బు ఎందుకు సంపాదిస్తున్నాం అని అడిగింది. ఈ ప్రపంచంలో బ్రతకడానికి డబ్బు అవసరం చైతూ అని కిరణ్ జవాబు చెప్పాడు. కాని చైతన్యకు మనసులో ఏదో తెలియని భయం మొదలయ్యింది.
కిరణ్ తన సంపాదనతో పెద్ద ఇల్లు, కొత్త కార్లు కొన్నాడు. అతనికి మరింత అధికారం కావాలని ఆశపడ్డాడు. రాజకీయ నాయకుల అండతో చైతన్యకు పెద్ద పోస్టులు వచ్చేలా చేశాడు. ఇప్పుడు నువ్వు ఎవరికి భయపడక్కర్లేదు అని కిరణ్ గర్వంగా అన్నాడు.
చైతన్య అన్నయ్యలు కిరణ్ ప్రవర్తనను గమనించసాగారు. చెల్లి, కిరణ్ చాలా మారిపోయాడు. అతడు నిజంగా డబ్బు కోసం ఏదైనా చేస్తాడు అని శ్రీను ఒకరోజు చైతన్యతో అన్నాడు. కాని ఆమె కిరణ్ను నమ్మి అన్నయ్యల మాటలు వినలేదు. రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. కొత్త ప్రభుత్వం అవినీతిపై ఉక్కుపాదం మోపాలని నిర్ణయించుకుంది. పాత ప్రభుత్వ అధికారుల మీద విచారణకు ఆదేశించింది. ఈ విచారణలో కిరణ్ పేరు బయటకు వచ్చింది. పోలీసులు కిరణ్ని విచారించగా అతను నేరం ఒప్పుకున్నాడు. చైతన్య సంతకాలు చేసిన డాక్యుమెంట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చైతన్య పేరు ప్రధానంగా వినిపించింది. ఆమె అమాయకత్వం ఆమెకు శాపంగా మారింది. చైతన్యను పోలీసులు అరెస్టు చేశారు. మేడం, మీరు అవినీతికి పాల్పడ్డారు అని పోలీసులు చెప్పగా ఆమె షాక్కు గురయ్యింది. నా భర్త నన్ను మోసం చేశాడు అని ఆమె అరిచింది. కాని ఆమె మాటలను ఎవరూ నమ్మలేదు. ఆమె అమాయకవాలు అయినా ఆమె అధికారాన్ని అడ్డుపెట్టుకుని జరిగిన అవినీతికి ఆమె బాధ్యురాలయ్యింది. చైతన్య జైలుకు వెళ్ళిందని వార్తలు పత్రికల్లో, టీవీల్లో వచ్చాయి. ఆమె పిల్లలు కాలేజీలో స్నేహితుల ముందు తల ఎట్టుకోలేకపోయారు. అవినీతిపరురాలి బిడ్డలు అని అందరూ ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. ఆ మాటలు జానకిరామయ్య, శారద గుండెలను చీల్చాయి. రాత్రివేళ జానకిరామయ్య, శారద నిశ్శబ్దంగా ఒకరినొకరు చూసుకున్నారు. వారి కళ్లల్లో బాధ, నిస్సహాయత, ప్రేమ కనిపించాయి. మన పిల్లలు బాగా బతకాలని కష్టపడ్డాం, కాని చివరికి ఇలా జరిగింది అని జానకిరామయ్య అన్నాడు. వారిని చూసి శారద, నేను బతకలేను, మన పిల్లలు మనం పడిన కష్టాలన్నీ వృధా అయ్యాయి అని అన్నది. ఆ రోజు రాత్రి ఇద్దరూ కలిసి పురుగుల మందు తాగారు. వారి కలలన్నీ కన్నీళ్ల రూపంలో కరిగిపోయాయి. తెల్లవారుఝామున శ్రీను, కార్తీక్, కళ్యాణ్ వచ్చి చూసినప్పుడు తల్లిదండ్రుల నిర్జీవ శరీరాలను చూసి తల్లడిల్లిపోయారు. అమ్మా, నాన్న అని శ్రీను రోదించాడు. వారి కలలన్నీ కరిగిపోయాయి. ఒకప్పుడు సంతోషంతో కళకళలాడిన ఆ ఇల్లు ఇప్పుడు నిశ్శబ్ద విషాదానికి నిలయంగా మిగిలిపోయింది. చైతన్య అన్నయ్యలు తమ తల్లిదండ్రులను కాపాడుకోలేకపోయామన్న బాధతో కుంగిపోయారు. చైతన్య జైలులో ఉండి కూడా తన తల్లిదండ్రుల మరణం గురించి తెలుసుకుంది. ఆమెకు మాట రాలేదు. ఆమె నిశ్శబ్దంగా రోధించింది. ఆమె జీవితం ఒక విషాదంతో నిండిపోయింది. కిరణ్ జైలులో ఒంటరిగా ఉన్నాడు. అతని మనసులో పశ్చాత్తాపం లేదు. నాకు తెలియదు, నా భార్య అత్తమామల జీవితాలు ఇలా ముగుస్తాయని అని అనుకున్నాడు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.